ఆలూరు నియోజకవర్గంలో వాల్మీకి బోయ యువకుల విప్లవ బైక్ యాత్ర బుధవారం హాలహర్వి మండల పరిధిలోని గూల్యం గ్రామంలో వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి బైక్ యాత్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా పచ్చారపల్లి జనార్దన్ మాట్లాడుతూ వాల్మీకి బోయ జాతి ఎస్టీ సాధన కోసం మోసపోయిన వాల్మీకి జాతి కోసం వృత్తి లేని వాల్మీకి బోయలకు విద్యయే వృత్తి, దాన్ని సాధించుటకు ఎస్టీ మన ఆయుధమని వాల్మీకి యువకుల విప్లవ బైక్ యాత్ర ప్రారంభించడం జరిగిందని అన్నారు. వాల్మీకి బోయవారు చదువుకుంటే వాల్మీకి మహర్షి అవుతారు, లేకపోతే అణగార్చబడతాడు. కార్మికుడైన కర్షకుడైనా చివరికి పేదవాడైనా అవుతాడు. అలా కాకుండా అందరూ చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని తెలిపారు. పచ్చారపల్లి బాపురం వాల్మీకి యువతతో కలిసి ఈ బైక్ యాత్ర హాలహర్వి మండల కేంద్రానికి చేరుకుని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ జి చంద్రకు వినతి పత్రం వాల్మీకి బోయలు ఏ నేరం చేయకుండానే రౌడీ షీటర్లు మొదలగు షీట్లు కర్నూలు జిల్లాలోని ఐదు వందల తొంభై ఏడు మంది ఉన్నారు. ఆ వివరాలకు జతపరిచి వారికి జీవో ఎంఎస్ మూడు తొమ్మిది రెండు తొమ్మిది తేదీ ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల యాభై పోలీసు యాక్ట్ ప్రకారం తొలగించాలి, వారి జీవిత మార్పు కోసం సహాయం చేయాలని వినతిపత్రం అందజేశారు. అలాగే హాలహర్వి మండల కేంద్రంలో ఆర్ఎంపీ డాక్టర్ నరసప్ప ఆధ్వర్యంలో వాల్మీకి మహర్షి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎల్లాతి అర్జున్ మాట్లాడుతూ వాల్మీకి బోయలకు ప్రాంతీయ వ్యత్యాసాలు తొలగించి ఎస్టీ జాబితాలో చేర్పించాలి, అన్ని విధాలుగా రిజర్వేషన్లు కల్పించాలి, జనగణన జరపాలి, రౌడీ షీటర్లు మొదలగు సీట్లు ఈ జిల్లాలోని చివరి ఐదు సంవత్సరాలు ఏ నేరం చేయకుండానే ఐదు వందల తొంభై ఏడు మంది ఉన్నారని తెలిపారు. రాజ్యాంగ హక్కులు, సంక్షేమ అభివృద్ధి మరియు సాధికారత కోసం మేం పోరాడుతున్నామని అన్నారు. ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున కర్నూలు జిల్లా పరిషత్ హాల్ వాల్మీకి బోయిల ఎస్టీ అంశంపైన రాష్ట్ర స్థాయి వర్క్షాప్ సమావేశం జరుగుతుంది. కావున వాల్మీకి బోయ సోదరులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయం చేయవలసిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో హొళగుంద మండలం కూల్యం వాల్మీకి బోయలు, పచ్చారపల్లి వాల్మీకి బోయలు, వన్నూరు స్వామి, సిద్ధార్థ, ఈరన్న, రమేష్, మధు, చిన్న, హాలహర్వి వాల్మీకి బోయల గడ్డె గాదిలింగ, ఇతడి గాదిలింగ, అంజి, విరూపాక్షి, పరశురాముడు, వాటర్ రామన్న, నాగరాజు, మల్లి, అంచే గోవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
జై వాల్మీకి, జై వాల్మీకి, వాల్మీకి ఐక్యత, వాల్మీకి ఐక్యత.
జై వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత. జై వాల్మీకి, జై వాల్మీకి.
డాక్టర్ అందరు సూచిస్తావు మీ దగ్గర. హాలహర్వి గ్రామంలో ఉన్న- ఉన్నటువంటి మన వాల్మీకి సోదరులు, అదేవిధంగా యువ నాయకులు అందరూ కూడా ఈరోజు నాలుగవ రోజు బైక్ యాత్రను హాలహర్వి మండలానికి స్వాగతం పలికారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు మన వాల్మీకి బోయల జాతి కోసం, మోసపోతున్న వాల్మీకి బోయల కోసం ఈరోజు నాలుగవ రోజు బైక్ యాత్రను చేపట్టడం జరిగింది. ఇదే నెల ఇరవై రెండున వాల్మీకి బోయల ఎస్టీ అంశం పైన రాష్ట్ర స్థాయి మీటింగు కర్నూలు జిల్లా పరిషత్ సమావేశం మీటింగ్ హాల్లో ఉంటుంది. కాబట్టి మీరు మీరందరూ కూడా హాలహర్వి మండలం నుంచి పెద్ద ఎత్తున హాజరై ఈ యొక్క రాష్ట్ర స్థాయి మీటింగ్ను సక్సెస్ చేయాలని చెప్పేసి మీ అందరూ కూడా పేరు పేరున విన్నవించుకుంటున్నాను. మోసపోతున్న వాల్మీకి బోయ కోసం మీ వంతుగా మీరు కృషి చేసే రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రభుత్వాలు దిగి వచ్చి మనకి ఎస్టీ ఇచ్చే అంశాలు పైన వాళ్ళు పూర్తి స్థాయిలో మనకి ఆ, అవకాశం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. కేంద్రం నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని పోరాటం కూడా ఇలాగే చేస్తే ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఎస్టీ అవకాశం ఉంది. అందులో భాగంగానే ఈరోజు యువకులు మా మాకు సపోర్ట్ చేస్తున్నారు. రానున్న రోజులు రోజుల్లో కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి మేమంతా కూడా మిమ్మల్ని మిమ్మల్ని విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు అందరికీ స్వాతంత్రం వచ్చింది, కానీ స్వాతంత్రం రాలని ఒక జాతి ఏదైనా ఉందంటే మన వాల్మీకి బోయ జాతి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా మన వాల్మీకి బోయల పైన కుట్ర పన్ని ఆ, రౌడీ షీటర్ కావచ్చు, సస్పెక్ట్స్ కావచ్చు, ఇలా క్రిమినల్ కేసు పెట్టేసి మమ్మల్ని రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సమాజంలో కావచ్చు, అన్ని అణగదొక్కే పరిస్థితి ఈరోజు మేము అగ్రవర్ణాల నాయకుల నుంచి మేము చూస్తున్నాం. కాబట్టి అదేవిధంగా రా- రాష్ట్ర స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు అన్ని స్టేషన్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో మన వాల్మీకి బోయిల పై ఉన్నటువంటి రౌడీ షీటర్ కావచ్చు, సస్పెక్ట్స్ కావచ్చు, ఇవన్నీ రిమూవ్ చేయాలని చెప్పేసి పూర్తి స్థాయిలో విచారణ చేసి మనలో ఉన్న ఉన్న పైన ఉన్నటువంటి చర్యలు తీసుకుని కేసులు రిమూవ్ చేయని చేయాలని చెప్పేసి ప్రతి స్టేషన్లో కూడా మన ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం నుంచి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కావున దానిపైన దృష్టి సారించి మన ఎస్ఐ గారు కావచ్చు, సిఐ గారు కావచ్చు, డిఎస్పీ, ఎస్పీ వరకు కూడా ఈ మెమోరాండాన్ని మేము తీసుకుపోతున్నాం. కాబట్టి వాళ్ళు మన వాల్మీకి బోయల పైన ఉన్నటువంటి అక్రమ కేసులను కూడా ప- పూర్తి స్థాయిలో చర్చించి సమావేశాలు ఏర్పాటు చేసి ఒక నివేదిక తయారు చేసి మాకు మన వాల్మీకుల పైన ఉన్నటువంటి కేసులన్నీ కూడా ఎత్తేయాలని చెప్పేసి మేము ఆ, అందరం కూడా కోరుకుంటూ, ఈరోజు మీరందరూ కూడా రేపు ఇరవై రెండున ఆ, జరిగే సమావేశానికి మీరందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేశారని మరొకసారి మీ అందరికీ విన్నవించుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా పెద్ద పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, నా పేరు అర్జున్ వాల్మీకి, కర్నూలు జిల్లా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి సంఘం జిల్లా అధ్యక్షులు.
జై వాల్మీకి.
జై వాల్మీకి,
జై జై వాల్మీకి.
జై జై వాల్మీకి.